బహుముఖ ప్రజ్ఞ, నిరంతర పరిశ్రమ, కఠోర సాధనే రామోజీరావు అస్త్రాలు. ప్రతీదీ ప్రయోగమే, ఎప్పుడూ కొత్తదారే. నలుగురు నడిచిన బాట కాదు, కొత్త దారులు సృష్టించడం ఆయన నైజం. రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా రాణించిన, మీడియా మహాసామ్రాజ్యాన్ని నిర్మించిన, చైతన్య దీప్తుల్లాంటి చిత్రరాజాలను సృజించిన, అద్భుత ఫిల్మ్ సిటీని సృష్టించిన రామోజీరావుకే సాధ్యం. లక్ష్య సాధన కోసం దశాబ్దాల పాటు నిర్విరామంగా పరిశ్రమించిన ఆ యోధుడు నేడు మన మధ్య లేకపోయినా ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. ఆధునిక ఆలోచనలతో భవిష్యత్తును స్వప్నించి పనిలోనే విశ్రాంతంటూ చివరి వరకు ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడిన రామోజీరావు 88వ జయంతి వేళ ప్రత్యేక కథనం.
నిరంతర శ్రమ, నిత్యం కొత్తదనం కోసం తపన, నిజాయితీతో కూడిన వ్యాపారం, పుట్టిన నేల కోసం, చుట్టూ ఉన్న సమాజం కోసం గట్టిమేలు తలపెట్టే మొక్కవోని సంకల్పం, చెక్కు చెదరని ఆత్మస్థైర్యం అన్నీ కలిసిన ఆధునిక ఋషి రామోజీరావు. అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ చెరగని ముద్ర వేశారు రామోజీరావు. విలువల పునాదులపై నిర్మించుకున్న గెలుపుబాటలో ముందుకు సాగారు. సరికొత్త లక్ష్యాల సాధనకు వడివడిగా అడుగులు వేసి అసంఖ్యాక ప్రజా హృదయాల్ని గెలుచుకున్నారు. ప్రతిరోజు కొత్తదనం కోసమే తన ఆరాటమని చెప్పే రామోజీరావు ఈ క్రమంలో చేపట్టే ప్రయోగాలు ఒక్కోసారి విఫలమైనా అదే తన విధానమని చెప్పేవారు. మీడియా సంస్థ సారథిగా ప్రజాహితం కోసం పాటుపడినా, మాతృభాషా పరిరక్షణకు నడుం కట్టినా ఆయనకు ఆయనే సాటి అనిపించుకున్నారు. సంకల్పం ఉంటే ఎదగడానికి ఆకాశమే హద్దు అనేది ఆయన నమ్మకం. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం, అధికార కేంద్రాలకు ఎంత దగ్గరగా ఉన్నా తామరాకు మీద నీటిబొట్టు మాదిరి ఎలాంటి ప్రభావాలకు ప్రలోభాలకు లోను కాని వ్యక్తిత్వం ఆయనది. 2006, 2022లో ఈనాడును దుంపనాశనం చెయ్యాలన్న ప్రభుత్వాల కుట్రను తన సర్వస్వాన్ని పణంగా పెట్టి ఛేదించడం వంటివన్నీ రామోజీరావు జీవితంలో సాహసాలే. అందరూ చూసే అంశాన్ని భిన్నంగా చూడటం, విభిన్నంగా ఆలోచించడం రామోజీరావు విలక్షణత. అందుకే ప్రారంభించిన అన్ని వ్యాపారాల్లోనూ కొత్త పుంతలు తొక్కారు. ఈనాడుతో ఎన్నో సంచలనాలు సృష్టించిన ఆయన పాత్ర మీడియాకే పరిమితం కాలేదు. ఫైనాన్స్, సినిమా నిర్మాణం, స్టూడియో నిర్వహణ, ఆహార పరిశ్రమ, పర్యాటకం, హోటళ్లు, హస్తకళలు, వస్త్రాలు, విద్య తదితర రంగాల ద్వారా ఇప్పటి వరకు లక్షల మందికి ఉపాధి కల్పించారు. ప్రభుత్వాలకు పన్నులు, సుంకాల ద్వారా వేల కోట్ల రూపాయల ఆదాయం సమకూర్చారు. ప్రపంచవ్యాప్తంగా 2.5 కోట్ల మంది రామోజీ ఫిలిం సిటీని సందర్శించారు. రామోజీరావు లాంటి సంపద, ఉపాధి సృష్టికర్తలు నేడు దేశానికి ఎంతో అవసరం. రామోజీరావుది స్వాభావికంగా జాతీయ దృక్పథమైన తెలుగు ప్రజలన్నా తెలుగు భాషన్నా ప్రాణం. తెలుగు జాతి ఉనికి తెలుగు భాషతోనే ఉందన్నది ఆయన నమ్మకం. తెలుగు మీద ప్రేమతోనే చతుర, విపుల, తెలుగు వెలుగు, బాలభారతం లాంటి వినూత్న పత్రికల్ని స్థాపించారు. పత్రికల సంస్థల పేర్లన్నీ కూడా అచ్చమైన తెలుగులోనే పెట్టారు. భవిష్యత్తును ఊహించగలిగిన దక్షత రామోజీరావు సొంతం. 88 ఏళ్ల వయసులోనూ ఆధునిక ఆలోచనల పరుగు ఆగలేదు. అనారోగ్య సమస్యతో ఆస్పత్రిలో ఉన్నప్పుడు స్వాప్నికుడి మెదడు పాదరసంగా పనిచేసేది. స్వతహాగా నాస్తికుడైన రామోజీరావుకు ప్రజలే దేవుళ్ళు. ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ పని చేసినా ప్రజల కోణంలోనే ఆలోచించేవారు. ఆయన ప్రాధాన్యం ఎప్పుడూ ప్రజల వైపే ఉండేది. ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడినప్పుడు, అపహాస్యం పాలైనప్పుడు ఆయన ఉగ్రరూపం దాల్చి తన మీడియాను ప్రజల చేతుల్లో అస్త్రంగా మలిచారు. పాఠకాదరణ ఉంది కదా అని వృత్తి నిబద్ధతను వీడలేదు. విశ్వసనీయతను ప్రాణ సమానంగా కాపాడుకున్నారు. ప్రజలకు ఆపద వచ్చినప్పుడు దాతృత్వ కార్యక్రమాల ద్వారా ఆయన అండగా నిలిచారు. ఈనాడు సహాయ నిధి ద్వారా 40 ఏళ్లలో కోట్ల రూపాయల వ్యయంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. రామోజీ ఫౌండేషన్ ద్వారా దాదాపు 100 కోట్ల రూపాయల్ని ప్రజా సంక్షేమానికి ఖర్చు పెట్టారు. ఆయన అనంతరము రామోజీ గ్రూపు సంస్థలు ఈ వితరణ కార్యక్రమాల్ని కొనసాగిస్తున్నాయి. రామోజీరావు సాహసికుడు. పెద్ద పెద్ద కలలు కనడం, వాటిని సాకారం చేయటంలో అసాధారణ ధైర్యం కనపరిచేవారే సఫలీకృతులు కాగలరనే మాటలు ఆయన జీవితంలో అక్షర సత్యాలు. ఈ ప్రపంచాన్ని మార్చాలన్న మొండి పట్టుదల ఎవరికుంటుందో వారే దాన్ని సాధించగలరని స్టీవ్ జాబ్స్ చెప్పిన మాటలు ఆయనకు 100% వర్తిస్తాయి. ఎవరూ చేయలేని పనిని చేసినప్పుడే తనకు థ్రిల్ ఉంటుందని రామోజీరావు తన జీవితకాలంలోనే గ్రూపు సంస్థల్ని సమున్నత శిఖరాలకు చేర్చారు. రోజుకు కనీసం 14 నుంచి 16 గంటల చొప్పున జీవితాంతం పనిచేశారు. కష్టపడి పనిచెయ్యడమొక్కటే తన విజయ రహస్యమని చెప్పేవారు. విశ్రాంతి కూడా పని చెయ్యడంలోనే లభిస్తుందని రామోజీరావు విజయానికి దగ్గరిదారులు ఉండవని ఎప్పుడూ చెప్పేవారు. అందుకే అన్ని వనరులు, అవకాశాలు ఉన్నా ఆయన ఎక్కువ దేశాలు, ప్రదేశాలు చూడలేదు. స్వయం కృషితో అత్యున్నత శిఖరాలకు ఎదిగిన ఆయనకు ప్రత్యామ్నాయం అన్నది అసాధ్యమే అయినా తాను ఉండగానే రామోజీ గ్రూపు సంస్థలకు నాయకత్వ పరంపరను ఏర్పాటు చేశారు. అందుకే రామోజీరావు స్థాపించిన సంస్థలు ఎలాంటి తొట్రుపాటు లేకుండా నడుస్తున్నాయి. తాను లేకున్నా రామోజీ సంస్థలన్నీ తెలుగు జాతి తలలో నాల్కలా కొనసాగాలనేదే రామోజీ ఆశ, ఆకాంక్ష. ఏ రోజుకారోజు కొత్త ఉత్సాహాన్ని నింపేది సూర్యుడే అని రామోజీరావు ఎప్పుడూ చెబుతుండేవారు. ప్రతి వేకువలోనూ ఉషోదయాన్ని మోసుకొచ్చి చీకటిని చీల్చి జగతిని జాగృతం చేసే సూర్యుని ప్రస్థానం ఏ రోజుకారోజు తనలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంటుందని చెప్పేవారు. నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఎంతసేపు ఆలోచించాలో అంతసేపే ఆలోచించాలని, కాలయాపన చేసి అవకాశాలను వదులుకోవద్దని అనేవారు. సాహసవంతులను, కార్యసాధకులను మాత్రమే విజయం వరిస్తుందనే నిజాన్ని ఎప్పుడూ మరవద్దని చెప్పే రామోజీరావు గెలుపు సాధించడం కన్నా దాన్ని నిలబెట్టుకోవడమే ముఖ్యమని చెబుతుండేవారు. ఏదో ఒకటి చెయ్యాలన్న తపన, ఏదైనా సాధించినప్పుడు పొందే తృప్తి, వీటిని మించిన ప్రోత్సాహకాలు లేవని అంటుండేవారు. ఏ వ్యాపకంలోనైనా క్రమశిక్షణ అనేది అన్నింటికన్నా ముఖ్యమనే రామోజీరావు సంస్థ నాయకుడు క్రమశిక్షణను పాటిస్తేనే మిగతా వాళ్లు అనుసరిస్తారని, క్రమశిక్షణ, కష్టపడటం, కలిసి పనిచెయ్యడమే తన విజయానికి మూల కారణాలని చెప్పేవారు. స్ఫూర్తి పొందేందుకు ప్రపంచమే ఓ పెద్ద పాఠశాలని, సమాజం నుంచే తాను స్ఫూర్తి పొందానని అంటుండేవారు. ఈ భూమి పుట్టినప్పటి నుంచి మార్పు ఒక్కటే శాశ్వతమైందని రామోజీరావు మారుతున్న ప్రపంచంతో మనమూ మారాలని చెప్పేవారు. పురోగతి దిశగా కాలానుగుణమైన పరివర్తన సాధించడం అవసరమని చెబుతుండేవారు. ఏదైనా పని ఒకసారి మొదలు పెడితే దాన్ని పూర్తి చేసినప్పుడే తాను ఆపేవాడినని, మధ్యలో వదిలిపెట్టేవాణ్ణి కాదని చెప్పేవారు. అదే తన స్వభావం, ప్రేరణ, తనను నడిపించే శక్తి అని చెబుతుండేవారు. మనందరిలోనూ అపరిమితమైన శక్తి ఉంటుందని, దాన్ని తెలుసుకోవడంలోనే అంతా ఉందని చెప్పేవారు. మనకేం కావాలో ఏం వద్దో మన మనస్సు, శరీరమే చెబుతాయని, అది గ్రహించగలిగే శక్తి ఉంటే ఆ ప్రకారం నడుచుకుంటే అంతా సవ్యంగానే ముందుకు సాగుతుందని అనేవారు. చెయ్యాలన్న చిత్తశుద్ధి, చేసి చూపాలన్న దృఢ దీక్ష ఉంటే అద్భుతాలు వాటంతటవే సాకారం అవుతాయనేవారు. రామోజీరావులోని అంకితభావం, ధైర్యం, ప్రతికూలతల్ని తట్టుకోగల సామర్థ్యం అందరికీ ప్రేరణ కలిగిస్తాయి. అవరోధాలను అవకాశాలుగా, సవాళ్లను విజయ సోపానాలుగా, వైఫల్యాలను గెలుపు పునాదులుగా ఎలా మలుచుకోవచ్చో ఆయన జీవితం నుంచి నేర్చుకోవచ్చు. తెలుగు జాతికి రామోజీరావు ఎప్పటికీ ఒక స్ఫూర్తి ప్రదాత.